ఆస్ట్రేలియా పర్యటనలో వరుస పరాజయాలకు భారత అభిమానులు నిరాశపడిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇక సిడ్నీ వేదికగా జరిగిన మూడవ వన్డే మ్యాచ్ మాత్రం ఊహించని విధంగా వెళ్ళిందని చెప్పాలి. ఏకంగా తొమ్మిది వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం అందుకుంది. మూడు వన్డేల సిరీస్ను విజయంతో ముగించింది. రెండు తొలి రెండు మ్యాచ్ల్లో ఓడి సిరీస్ కోల్పోయిన భారత్ ఆఖరి మ్యాచ్లో సమిష్టిగా రాణించింది. ఇక దాంతో సిరీస్ రెండు ఒకటితో ఆసీస్కి కైవసం అయినప్పటికీ కూడా ఈ మూడో వన్డే మ్యాచ్లో టీమిండియా సీనియర్ బ్యాటర్లు రోహిత్ శర్మ ఏకంగా నూట ఇరవై ఒక్క పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. అలాగే విరాట్ కోహ్లీ డెబ్బై నాలుగు పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు. ఎనభై ఒక్క బంతుల్లో ఏడు ఫోర్లతో చెలరేగిపోయాడు. ఇక రోహిత్ శర్మ అయితే ఏకంగా పదమూడు ఫోర్లు మూడు సిక్స్లతో దుమ్ము దులిపేశాడు. అజేయ అర్ధశతకంతో కోహ్లీ, సెంచరీతో రోహిత్ ఇద్దరూ కూడా తమ సత్తా ఆడే ఉంది, ఇంకా వన్డే క్రికెట్లో మాకు సత్తా ఉంది అని చాటి చెప్పారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆసీస్ నలభై ఆరు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ముప్పై ఆరు పరుగులకు ఆల్అౌట్ అయింది. మ్యాట్ రెయిన్ షా హాఫ్ సెంచరీతో రాణించగా మిచెల్ మార్ష్ నలభై ఒక్క పరుగులు, మాథ్యూ షార్ట్ ముప్పై పరుగులు ఇలాగా విలువైన ఇన్నింగ్స్ ఆడారు. భారత బౌలర్లలో హర్షిత్ రాణా నాలుగు వికెట్లు తీగా మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ తలొక వికెట్ తీశారు. అయితే వాషింగ్టన్ సుందర్ కూడా రెండు వికెట్లు పడగొట్టారు. ఇక వాళ్ళు పర్వాలేదనిపించే ఆట ఆడినప్పటికీ కూడా మన భారత జట్టు బౌలర్లు బాగా రాణించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే హర్షిత్ రాణా ఇరగదీసేశాడు, నాలుగు వికెట్లతో దుమ్ము దులిపాడు. ఇక అనంతరం చేసింగ్లో మన భారత జట్టు వీరవిహారం చేసింది. అనంతరం భారత్ ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలోనే వికెట్ నష్టానికి రెండు వందల ముప్పై రెండు పరుగులు అరవై తొమ్మిది బంతులు మిగిలి ఉండంగానే సునాయాసంగా చేసేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ ఇరవై నాలుగు పరుగులతో పర్వాలేదనిపించినప్పటికీ ఆసీస్ బౌలర్లలో జోష్ హజల్వుడ్ ఒక వికెట్ పడగొట్టాడు. కానీ ఆ తర్వాత సెంచరీతో చెలరేగాడు రోహిత్ శర్మ. తనకే player of the match award కూడా లభించింది. బుధవారం నుంచి భారత్ ఆస్ట్రేలియా మధ్య ఐదు టీ ట్వంటీల సిరీస్ ప్రారంభం కానుంది. రెండు వందల ముప్పై ఏడు పరుగుల స్వల్ప లక్ష్య ఛేదనలో టీమిండియాకు శుభారంభం దక్కింది. ఇక తొలి వికెట్కు అరవై తొమ్మిది పరుగుల భాగస్వామ్యం శుభ్మన్ గిల్ ద్వారా లభించింది. క్రీజ్లోకి వచ్చిన విరాట్ కోహ్లీతో కలిసి రోహిత్ శర్మ చెలరేగాడు. అరవై మూడు బంతుల్లో రోహిత్ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా కోహ్లీ తన శైలిలో చెలరేగాడు. యాభై ఆరు బంతుల్లో కోహ్లీ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా రోహిత్ భారీ షాట్లతో విరుచుకుపడ్డాడు. నూట ఐదు బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. నూట ఐదు బంతుల్లో ఈ సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరూ కూడా రెండో వికెట్కు నూట అరవై ఎనిమిది పరుగుల భాగస్వామ్యాన్ని అందించారు. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే భారత జట్టుకి మళ్ళీ వన్డే కళ వచ్చిందేమో అనిపించింది. ఆస్ట్రేలియాతో అంటే మళ్ళీ సిరీస్ ఆడతారా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే వన్డేల నుంచి రోహిత్, కోహ్లీ తప్పుకోవాల్సిన తమ సమయం అయితే ఇది కాదు అంటూ అభిప్రాయపడుతున్నారు ఫ్యాన్స్.